Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం చాలామంది మాట్లాడేటప్పుడు వింటూ ఉంటాం. ఏమంటుంటారంటే, మంచి వాళ్ళకే కష్టాలు, చెడ్డ వాళ్ళు చాలా సుఖంగా ఉంటారు. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే, మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తాయి? మనం ఒక కర్మ సిద్ధాంతంతో విశ్లేషణ చేద్దాం. అంటే ఈ ముందు మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు, చెడ్డ వాళ్ళకి సుఖాలు ఎందుకు అనే కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం 3 టైప్స్ ఆఫ్ కర్మాస్ అంటే 3 రకాల కర్మని తెలుసుకోవాలి ఫస్ట్. ఒకటి ఏంటంటే సంచిత కర్మ. సంచిత కర్మ అంటే మన గత జన్మల్లోంచి, అంటే మీ ప్రీవియస్ బర్త్స్ ఒక 1000 ఉండొచ్చు, 2000 ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. ఆ ప్రీవియస్ బర్త్లో డిపాజిట్ అయిన గుడ్ అండ్ బ్యాడ్ని కలిసి మనం సంచిత కర్మ అంటాం. నెక్స్ట్ ప్రారబ్ధ కర్మ, అంటే మనం ఏ కర్మ తీసుకొని ఈ జన్మను పొందామో దాన్ని మనం ప్రారబ్ధ కర్మ అంటాం. ఈ జన్మలో మనం ఏ కర్మనైతే అక్యుములేట్ చేస్తామో దాన్ని ఆగామి కర్మ అంటాం. సో ఈ కాన్సెప్ట్ మీకు క్లియర్గా ఉంటే, అంటే సంచిత కర్మ is nothing but deposit of your karma, whether it's a good or bad for previous lives is a sanchita karma. And prarabdha karma, with the karma you born or you got this life, and agami karma, the karma you accumulate from this birth. So ఇది క్లియర్ కాబట్టి మనం ఇప్పుడు చూద్దాం అసలు కాన్సెప్ట్ ఎలా వస్తుంది మనకి అంటే, కర్మ సిద్ధాంతం ప్రకారం విశ్లేషణ చేస్తే, ఒక మనిషి జన్మించేటప్పుడు, అంటే ఒక మనిషి జన్మను పొందేటప్పుడు మనం దాన్ని కొంచెం డీప్గా అనాలిసిస్ చేస్తే, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ తీసుకోండి, మీకు సంచిత కర్మ ప్రకారం మీకు ఒక 50% గుడ్ 50% బ్యాడ్ ఉందనుకుందాం. సో మీరు ఈ జన్మ తీసుకునేటప్పుడు అంటే మీకు ఒక ఆప్షన్ ఇవ్వబడుతుంది అనమాట. అంటే మీరు ఆ 50 గుడ్తో పుడతారా, 50 బ్యాడ్ కర్మ, అంటే మీ డిపాజిట్ ఉన్నటువంటి 50 గుడ్ తీసుకొని జన్మ తీసుకుంటారా, 50 బ్యాడ్ తీసుకొని జన్మ తీసుకుంటారా అనేది ఒక కాన్సెప్ట్. అంటే ఒక రకమైనటువంటి ఆప్షన్ ఇవ్వబడుతుంది. తర్వాత మీరు నెక్స్ట్ ప్రారబ్ధ కర్మ మీకు ఆ 50లో ఏది వచ్చిందో దాని నుంచి ఈ ఆగామి కర్మతో ఏం చేస్తారంటే, ఆ 50ని మీరు నల్లిఫై చేసుకొని వెళ్తారా, ఆ 50లోంచి 25 గుడ్ తీసుకెళ్తారా, 25 బ్యాడ్ తీసుకెళ్తారా, లేదా మళ్ళీ 50 బ్యాడా గుడ్డా అనేది కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ఇంకా చాలా క్లియర్గా అండర్స్టాండ్ అయ్యే విధంగా చెప్తాను, ఎగ్జాంపుల్తో చూద్దాం.
ఒక పర్సన్కి సంచిత కర్మలో 50% గుడ్ 50% బ్యాడ్ ఉంది అనుకుందాం. సో ఆ పర్సన్కి ఆప్షన్ ఇచ్చినప్పుడు ఏమని చూస్ చేసుకుంటాడంటే, నేను 50% బ్యాడ్తోనే ఈ జన్మ తీసుకుంటాను, నాకు ఆ 50% గుడ్ ఆల్రెడీ ఉంది కదా, ఈ 50% బ్యాడ్తో జన్మను తీసుకొని నేను ఆ 50ని మొత్తం నల్లిఫై చేసి నేను ఆ 50 గుడ్ అన్నా ఉంచుకుంటాను, లేకపోతే ఈ 50ని ఈ బ్యాడ్నంతా నల్లిఫై చేసుకుని ఈ జన్మలో 50ని గుడ్ తీసుకెళ్ళి నా సంచిత కర్మను నేను 100% గుడ్గా చేసుకుంటానని ఒక ఆప్షన్ తీసుకున్నాడు అనుకుందాం. సో ఆ కాన్సెప్ట్లో ఏమవుతుందంటే, ఎప్పుడైతే 50% బ్యాడ్ తీసుకుని, అంటే అది ప్రారబ్ధ కర్మ అయిపోయింది మనకు, అంటే సంచిత కర్మలో 50 గుడ్ 50 బ్యాడ్లో 50 గుడ్ అలా ఉంది, 50 బ్యాడ్ తీసుకున్నాడు, తీసుకొని ప్రారబ్ధ కర్మ అంటే 50 బ్యాడ్తో ప్రారబ్ధ కర్మకు వచ్చాడు. ఇప్పుడు ఏంటి 50 బ్యాడ్ అంటే డెఫినెట్గా చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కానీ తను ఏ కాన్సెప్ట్ ఏమని చెప్పాడు, నేను ఈ 50ని మొత్తం నలిఫై చేసుకుంటాను అనుకుందాం. అప్పుడు ఏమవుతుందంటే ఆయన కష్టాలన్నీ అనుభవించేసి ఈ లైఫ్ కంప్లీట్ అయిపోయి సంచిత కర్మ అప్పుడు ఓన్లీ 50 గుడ్ 0 బ్యాడ్ ఉంటుంది. లేదు మన ఆ 50 బ్యాడ్తో ఈ జన్మ తీసుకున్నా, అంటే 50 ప్రారబ్ధ కర్మతో ఈ జన్మ తీసుకున్నా చాలా మంచి పనులు చేసి ఆ 50 బ్యాడ్ని 50 గుడ్ చేసుకుంటే అప్పుడు 50 గుడ్ ఉన్న డిపాజిట్ ప్లస్ ఈ 50 గుడ్ ఉన్న డిపాజిట్ అంటే సంచిత కర్మ 100 డిపాజిట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏంటి మనకి ఈ కాన్సెప్ట్ అర్థమైపోతుంది. అంటే మంచి వాళ్ళకి కష్టాలు ఎందుకు అంటే తను జన్మ 50% బ్యాడ్తో ప్రారబ్ధ కర్మను తీసుకొని చాలా మంచి పనులు చేసి దాన్ని 50 గుడ్ తీసుకొని గుడ్ చేసుకొని సంచిత కర్మ 100 చేసుకున్నాడు గుడ్. ఇప్పుడు మనకు ఆ కాన్సెప్ట్ అంటే మంచి వాళ్ళ కష్టాలు ఎందుకు అనేది ఈ పాయింట్లో అవుతుంది అనమాట. అంటే తను 50% బ్యాడ్తో వచ్చిన అన్ని మంచి పనులు చేసి కష్టాలన్నీ అనుభవించి తన సంచిత కర్మని 100% గుడ్ చేసుకున్నాడు. అప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ జన్మలో ఆయన గుడ్డే ఉంది, ఇంకా బ్యాడ్ లేదు కాబట్టి ఒక అద్భుతమైనటువంటి జన్మ వస్తుంది. దాన్ని మళ్ళీ ఎలా సైకిల్లో ఆయన మంచి చేసుకుంటాడో గుడ్ చేసుకుంటా అనేది ఆ కాన్సెప్ట్లో తీసుకుందాం. సరే, ఇప్పుడు ఇంకొకటి మనకి చెడ్డ వాళ్ళకి సుఖాలు ఎందుకు, ఆ కాన్సెప్ట్లో కూడా అంతే. సపోజ్ 50 గుడ్ 50 బ్యాడ్ ఉంది అనుకుందాం. ఆ పర్సన్కి ఆప్షన్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ 50 గుడ్ తోటి ఈ జన్మను తీసుకుంటానని చెప్తాడు. అంటే ప్రారబ్ధ కర్మ ఎప్పుడైతే 50 గుడ్ అయిందో తనకి ఇంకా విపరీతమైన సుఖాలు, ఎందుకంటే గుడ్ డిపాజిట్తో వచ్చాడు కాబట్టి ఇంకా అన్ని సుఖాలే. మళ్ళీ ఏం చేసుకున్నాడు, నలిఫై చేసుకొని పోయాడు అనుకుంటే, అంటే ఏ రకమైనటువంటి మంచి పని చేయకున్నా కూడా ఆ 50 గుడ్ తీసుకొని వచ్చి హ్యాపీగా జీవితాన్ని కొనసాగించి సో మళ్ళీ 0 కర్మతో వెళ్ళిపోయి సంచిత కర్మలో 50 గుడ్ మాత్రమే ఉంటుంది, 50 బ్యాడ్ మాత్రమే ఉంటుంది, 50 గుడ్ కోల్పోతాడు. కానీ మనం కొంత చెడ్డ వాళ్ళకి సుఖాలు అంటాం. అప్పుడు ఏమవుతుందంటే 50 గుడ్తో సంచిత కర్మలో ఉన్న 50 గుడ్ని ప్రారబ్ధ కర్మలా తీసుకొచ్చి గొప్ప జీవితాన్ని అనుభవిస్తాడు. కానీ ఏంటంటే ఆ జీవితం అనుభవించే సమయంలో చాలా చెడ్డ పనులు, అంటే 50 గుడ్ వచ్చినా కూడా ఇంకా -50 అంటే బ్యాడ్ కర్మను కూడా చేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్న 50 గుడ్ తీసుకొచ్చాడు, అక్కడ ఆల్రెడీ -50 ఉంది, ఇక్కడ 50 గుడ్లో -50 చేసుకొని 100% మైనస్తో వెళ్ళిపోతాడు. అందుకే మనం అంటాం చెడ్డ వాళ్ళకి సుఖాలు ఎక్కువ. అంటే 50% గుడ్తో వచ్చినా కూడా చెడ్డ కర్మను చేసి ఆయన సంచిత కర్మ డిపాజిట్ -100లోకి వెళ్ళిపోయాడు. సో అప్పుడు నెక్స్ట్ టైం డెఫినెట్గా కష్టాలున్న లైఫ్ అంటే ఘోరమైనటువంటి జన్మను తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే 100% బ్యాడ్ ఉంది కాబట్టి డెఫినెట్గా చాలా కష్టాలతో కూడుకున్న జన్మ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా సంచిత కర్మలో మనకు డిపాజిట్ అది 50-50 కానివ్వండి, 70-30 కానివ్వండి, 60-40 కానివ్వండి, 90-10, ఏ రకమైన కాంబినేషన్లో ఉన్నా మీకున్న ఆప్షన్ ప్రకారం మీరు ఆ కర్మతో జన్మ తీసుకొని, అంటే కష్టాలను తీసుకొని మంచి పనులు చేసి సంచిత కర్మని గుడ్గా చేసుకుంటే మంచి వాళ్ళకి కష్టాలు ఎందుకు అనే కాన్సెప్ట్ అర్థమవుతుంది. అదే సంచిత కర్మలో గుడ్ని మాత్రం ప్రారబ్ధ కర్మగా తీసుకొని చెడ్డ పనులు చేసి మళ్ళీ వెళ్ళి సంచిత కర్మని మైనస్ చేసుకోవడం చెడ్డ వాళ్ళకి సుఖాలుగా మన కాన్సెప్ట్ అర్థమవుతుంది. సో ఇప్పుడు మంచి వాళ్ళకి కష్టాలు, చెడ్డ వాళ్ళకి సుఖాలు అనే రెండు కాన్సెప్ట్ మనకి సంచిత కర్మలోంచి మనం తీసుకున్న ప్రారబ్ధ కర్మ, ఆ ప్రారబ్ధ కర్మలోంచి మనం చేసిన ఆగామి కర్మతో పాటు మీకు సంచిత కర్మ ప్లస్ అక్యుములేట్ అయిందా, సంచిత కర్మ మైనస్ అక్యుములేట్ అయిందా అర్థమవుతుంది. సరే, ఇది బాగుంది. కానీ మనకి మోక్షం, స్థితప్రజ్ఞత ఇది ఎలా అంటే ఈ కాన్సెప్ట్ మన ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి లార్డ్ శివుడు ఒక బ్యాగ్ పట్టుకున్నాడు అనుకుందాం. తనకి రెండు చేతులు, కుడివైపు ఎడమవైపు రెండు చేతులు ఒక బ్యాగ్ ఉంటుంది. సో నువ్వు మంచి చేసినప్పుడల్లా ఒక కాయిన్ కుడి చేతి వైపు బ్యాగ్లో వేస్తాడు, చెడు చేసినప్పుడల్లా ఒక కాయిన్ ఎడమ చేతి వైపున్న బ్యాగ్లో వేస్తాడు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, మీకు మంచి చెడు రెండు ఆ బ్యాగ్లో నిండిపోతాయి. ఎప్పుడైతే మీకు డెత్ వచ్చిన వెంటనే అది మనకి యమధర్మరాజుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈయనకి వచ్చిన గుడ్ ఎంత, బ్యాడ్ ఎంత. సో దీన్ని బట్టి మీకు నెక్స్ట్ లైఫ్ ఏంటో డిసైడ్ అయిపోతుంది. అంటే మీకు ఆప్షన్తో పాటు, అంటే సంచిత కర్మ వచ్చేసింది కాబట్టి మీకు ఆగామి కర్మ వచ్చేసింది, అప్పుడు సంచిత కర్మలోంచి దాన్ని క్యాలిక్యులేషన్ వచ్చేసి మీకు ఆప్షన్ ఇచ్చి నెక్స్ట్ లైఫ్ డిసైడ్ అవుతుంది. అయితే కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళకి సంచిత కర్మ ఏ పర్సంటేజ్ అయినా ఉండని, గుడ్ బ్యాడ్. సో వాళ్ళు భగవంతుని ఏమని అడుగుతారంటే తనకి జన్మనిచ్చేటప్పుడు నాకు స్థితప్రజ్ఞతను స్థితప్రజ్ఞతను చూపించే అవకాశం, అంటే అలాంటి మనస్తత్వం ఉన్న లైఫ్ని ఇవ్వమని అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే they will do only karma, అంటే ఒక పని మాత్రమే చేస్తారు, రిజల్ట్స్ అంతా మన భగవంతుడికి వదిలేస్తారు. అంటే కృష్ణుడు గీతలో చెప్పినట్టు నువ్వు రిజల్ట్స్ మీద ఎక్స్పెక్ట్ చేయకుండా do your duty first అన్నట్టుగా ఏం చేస్తారంటే they attribute everything to God, whether it is good whether it's a bad. మనం ఏం చేసినా అది భగవంతునికే అట్రిబ్యూట్ చేస్తారనమాట ఆ కర్మని. అంటే మనం ఒక పని చేసినప్పుడు మనం కేవలం ఒక కండ్యూట్, అంటే ఒక వాటర్ మన ఎండ్ డిస్టెన్స్కి వెళ్ళాలంటే వీళ్ళు ఒక పైప్లా మాత్రమే ఉంటారు. అంటే అలాంటి లైఫ్ని కోరుకుంటారు. So I don't want name and fame, I don't want a great. అంటే వీళ్ళు సుఖాలకి పొంగిపోరు, దుఃఖాలకి కృంగిపోరు. అదేవిధంగా సుఖ అంటే సంతోషం వచ్చినప్పుడు అతిగా ఆనందపడరు, బాధలు వచ్చినప్పుడు అతిగా వీక్ అవ్వరు. సో ఏ విధమైనటువంటి అంటే ఒక స్థితప్రజ్ఞతను కావాల్సినటువంటి వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ వీళ్ళు ఏం చేస్తారంటే మంచిని చెడుని ఏది కూడా తన వైపు తీసుకోకుండా they attribute everything to God. ఎప్పుడైతే మీరు మీ యొక్క కర్మ ఫలితాన్ని మీరు తీసుకోకుండా, అంటే భగవంతుడు వీళ్ళతోనే ఉన్నాడు, అంటే మనతోనే ఉన్నాడు అని అనుకొని వాళ్ళు మనతో చేయిస్తున్నారు, అంటే భగవంతుడే మనతో ఈ కర్మ చేయిస్తున్నాడు అనుకొని everything if you attributes to God and వాళ్ళ స్థితప్రజ్ఞతను చూపించి ఎవరికి హాని చేయకుండా, అంటే లైఫ్లో హార్మ్ చేయకుండా హంబుల్ లైఫ్ అయితే లీడ్ చేసి ఏ రకమైనటువంటి చెడు కర్మను అక్యుములేట్ చేయరు వీరు, మంచి కర్మను కూడా అక్యుములేట్ చేయరు. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి రెండు బ్యాగ్స్ ఆఫ్ లార్డ్ శివ లో ఎంటీ ఉంటుంది. ఎప్పుడైతే భగవంతుడి యొక్క రెండు బ్యాగ్లు, అంటే మంచి బ్యాగ్లో చెడు బ్యాగ్లో రెండు బ్యాగ్లో ఏ రకమైనటువంటి కాయిన్స్ లేనప్పుడు వీళ్ళు ఖచ్చితంగా స్థితప్రజ్ఞతను ఉన్న వ్యక్తులుగా గుర్తించబడి మోక్షాన్ని పొందే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళకి కర్మ అనేది లేదు ఇంకా, అంటే మనం గుడ్ కర్మ అంటే గొప్ప లైఫ్ అన్నాం, బ్యాడ్ కర్మ అంటే కష్టాలున్న లైఫ్ అన్నాం. సో ఏ విధమైనటువంటి కర్మ లేనప్పుడు అంటే వీళ్ళకి ఇంకా మోక్షమే ఫైనల్ ఆప్షన్ అనమాట. అంటే ఈ విధంగా సంచిత కర్మను కూడా, అంటే గుడ్ అండ్ బ్యాడ్ని కూడా లేకుండా చేసి ఇంకా ప్రారబ్ధ కర్మనే ఉండదు వీళ్ళకంటే నెక్స్ట్ జన్మ రావడానికి. ఇంకా నెక్స్ట్ జన్మ రానప్పుడు ఇంకా ఆగామి కర్మ వచ్చే క్వశ్చనే లేదు. సో ఎప్పుడైతే వీళ్ళు సంచిత కర్మని జీరో అంటే చేశారో, అంటే గుడ్ అండ్ బ్యాడ్ లేకుండా చేసి స్థితప్రజ్ఞతతో ఎలాంటి వ్యామోహము, మోహాలు, కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు ఈ అరిషడ్ వర్గాలకు కూడా అతీతంగా జీవనం కొనసాగించి వాళ్ళు చేసిన ప్రతి పనిని భగవంతునికి అట్రిబ్యూట్ చేసి ఎప్పుడైతే ఈ జన్మ నాకు ఇంకా మరు జన్మ వద్దు, మోక్షమే నాకు కావాలి అనే ఆలోచన కూడా లేకుండా, అంటే మోక్షం మనకు కావాలని అనుకుంటే కూడా you are having some expectations, అంటే ఏ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా కేవలం ఒక మానవ జన్మని అత్యుత్తమంగా అంటే కేవలం భగవంతుడు మనల్ని ఇక్కడికి పంపించాడు. సో మనం దీన్ని ఒక మంచి పని కోసం, మంచి పనుల కోసం మనలో ఉన్నటువంటి ఏ చెడు లక్షణాలకి, ఏ వ్యామోహాలకి లోను కాకుండా కేవలం ఈ మానవ జన్మకి పరిపూర్ణత లభించేటట్టుగా జీవించి వీళ్ళు ఎప్పుడైతే సంచిత కర్మను నల్లిఫై చేసుకుంటారో, అంటే ఇంకా there is no deposit for them, no good no bad. ఎప్పుడైతే నో గుడ్ నో బ్యాడ్ ఉంటుందో వీళ్ళకి డెఫినెట్గా మోక్షం పొంది భగవంతుని చేరుకునే అవకాశం ఉంటుంది.